సింగనమల వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆంజనేయులుకు ఎమ్మెల్యే టికెట్ ఇవ్వడంపై చంద్రబాబు చేసిన అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా వైఎస్ఆర్సీపీ కార్యాలయం ఎదుట నిరసన తెలిపారు. జిల్లా వైఎస్ఆర్సీపీ ఎస్సీసెల్ అధ్యక్షులు గాలిముటి దేవప్రసాద్ అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో దళిత క్రైస్తవులు పాల్గొని తమ ఆవేదనను వెలబుచ్చారు. దళితులపై చంద్రబాబు చిన్నచూపు చూస్తున్నారని, గతంలో చంద్రబాబు దళితుల్లో పుట్టాలని ఎవరు కోరుకుంటారంటూ అనుచిత వ్యాఖ్యలు చేశారని, మళ్ళీ ఇప్పుడు టిప్పర్ డ్రైవర్ అంటూ ఒక దళితుడిని కించపరిచే విధంగా మాట్లాడటం చంద్రబాబుకు సబబు కాదని చెప్పారు. ఇప్పటికైనా చంద్రబాబు బహిరంగ క్షమాపణ చెప్పకపోతే దళిత సంఘాలందరూ ఏకమై రోడ్డెక్కి చంద్రబాబును అడ్డుకుంటామని స్పష్టం చేశారు.
సింగనమల అభ్యర్థిని కించపరుస్తూ మాట్లాడటం మాకు చాలా బాధగా ఉంది. నీ మాటలను, నువ్వు కించపరుస్తూ చేసిన వ్యాఖ్యలను ఉపసంహరించుకోవాలి. బేషరతుగా దళిత వర్గాలకు నువ్వు క్షమాపణ చెప్పాలి. అలా చెప్పకపోతే ప్రతి చోట రోడ్డెక్కి నీకు వ్యతిరేకంగా నిరసనలు చేపడతాం. నీ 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 రాకు నీ ప్రభుత్వం అధికారంలోకి రాకుండా ఈ వర్గాలే నిన్ను కూల్చివేయడానికి సిద్ధంగా ఉన్నాయని తెలియజేస్తా ఉన్నాం.
జై జగన్, జై జగన్, జై జగన్, జై జై జగన్.
జై జగన్, జై జగన్, జై శివన్న, జై శివన్న, జై శివన్న, జై శివన్న.
ఎస్టీ ఎస్సీ బీసీ కించపరిచినటువంటి Chandrababu down down.
Chandrababu, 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 దళిత ద్రోహి, చంద్రబాబు, దళిత ద్రోహి, చంద్ర దళిత ద్రోహి, దళిత ద్రోహి చంద్రబాబు.
ఈ స్థలంలో అసెంబ్లీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీసు ఎదుట దళిత క్రైస్తవులందరూ ఈ రోజున సమావేశమై నారా చంద్రబాబు అనబడేటువంటి వ్యక్తి ఒక దళితుని పట్టుకొని అనేక రకాలుగా శోభకు గురి చేసినట్లుగా ఆ విధంగా మాట్లాడి టిప్పర్ డ్రైవర్కు ఎమ్మెల్యే సీట్ ఇచ్చాడని, టిప్పర్ డ్రైవర్ ఏలుముద్రగాడని, పార్టీకి చిన్నతనంగాను జగన్మోహన్ రెడ్డి గారికి చిన్నతనంగాను మరి ఈ దళితులకి చాలా నీచంగా ఆయన పెద్ద ఉన్నతమైన స్థానంలో ఉండవలసిన వాడై, పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పాలించిన వాడై ఒక దళితుని పట్టుకొని ఈ రీతిగా మాట్లాడటాన్ని ఈరోజు మేమందరం ఖండిస్తూ ఉన్నాము. చంద్రబాబు, నీ నీ ప్రవర్తన సరిగా లేదని, నీ మైండ్ సరిగా లేదని, నీ వయసు పైబడింది, ఇంక నువ్వు పనికిరావని, రాజకీయానికి పనికిరావని ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ప్రజలందరూ బుద్ధి చెప్పడానికి సిద్ధపడి ఉన్నారు. నువ్వు గెలిచేది ఏమీ లేదు, సాధించేది ఏమీ లేదు, నీ వల్ల ఇంకా ఏమీ కాదు, దళితులను దూషించడం తప్ప ఎస్సీ ఎస్టీ మైనార్టీలను అణిచివేతకు గురి చేయడం తప్ప నీకు ఏమీ తెలియదని మేము తెలుసుకొని ఉన్నాము. కాబట్టి నువ్వు దళితుణ్ణి ఆ రీతిగా కించపరిచి మాట్లాడిన విధానాన్ని బట్టి మేమందరము మనసులు గాయపడ్డాయి. మాకు బేషరతుగా నువ్వు క్షమాపణ చెప్పాలి. బేషరతుగా క్షమాపణ చెప్పకపోతే నీకు ఈ ఎలక్షన్లోనే నీవు తగినటువంటి గుణపాఠం చెప్తాం. దళితుల ఓట్లపైనే నువ్వు గెలిచావు, పద్నాలుగు సంవత్సరాలు పరిపాలన చేశావు. మాదిగలంటే నీకంత ఆషామాషాగా ఉందా? మాదిగలంటే మనుషులు కాదా? నువ్వేనా మనిషివి? నువ్వేనా పాలకుడివి? ఎస్సీ ఎస్టీ అంటే ఎవరో బలమైన సాధనముగా వాళ్ళు ఉపయోగపడతారు మీకు. అలానే మీ కాడి కింద ఉంటారు. మేము లేకపోతే మీ గతులు లేవు. మేము లేకపోతే, మేము ముందు నడవకపోతే, మీ జీబుల ముందు మేము నడవకపోతే, మీ ముందు మేము నడవకపోతే మీ గతులు లేవు. మా పల్లెలకు వస్తే పూలదండలేసి మీకు సన్మానం చేస్తాం. అటువంటి మమ్మలను అణిచివేతకు గురి చేసిన నీవు ఖచ్చితంగా మూల్యం చెల్లించక తప్పదు. ఈ మాటలు బేషరతుగా మాకు దళిత క్రైస్తవులకి, మరి సింగనమల ఆ ఎమ్మెల్యేగా పోటీ చేసిన రామాంజనేయులకి నువ్వు క్షమాపణ చెప్పి ముందుకు సాగాలి. లేకపోతే మేము ఇదే రీతిగా ఉద్యమాలు చేపట్టి నడి బజార్లో మీ పరువు తీసే విధంగా మాట్లాడతామని ఈ రీతిగానే మమ్మల్ని హింసించిన దానిని బట్టి మేము ముందుకు మాట్లాడటానికి ఇష్టపడుతున్నాం, ధర్నాలు చేయడానికి ఇష్టపడుతున్నాం, ఇంక ఎంతైనా మేము సాధించడానికి ఇష్టపడుతున్నాం. బేషరతుగా క్షమాపణ చెప్పి నువ్వు ఎలక్షన్కి రావాల్సిందిగా కోరడమైనది. నా మాట ముగిస్తున్నా.
మరి నలభై సంవత్సరాలు రాజకీయ జీవితం ఉందంటూ మరి ఇక్కడ ఉన్నటువంటి మన జగన్మోహన్ రెడ్డి గారు ఒక డ్రైవర్ అని చూడకుండా చదువుకున్న వ్యక్తి, సింగమాలలో చదువుకున్న వ్యక్తి, మంచి వ్యక్తి, ఎడ్యుకేషన్ పర్సన్, పేదవాడు అని ఆయనకి టికెట్ ఇస్తే మీరు అవమానంగా మాట్లాడటం నీకు ఇది తగదని చంద్రబాబు నాయుడు గారికి మేము తెలియజేస్తున్నాము. దళితుల్ని ఇంతటి అవమానంగా కించపరటం నీకు తగదు. ఆ డ్రైవర్ అని ఒక హేళనగా మాట్లాడటం, ఆ డ్రైవరే నిన్ను తీసుకుపోతే డ్రైవర్ లేకపోతే నువ్వు జీపులో ఎక్కలేవు, అదే డ్రైవర్ లేకపోతే మీ ఫ్యామిలీ నడవదు. డ్రైవర్లు గుండా తిరిగే వ్యక్తి మీరు, మరి డ్రైవర్ అని కించపడటం నీకు మంచి పద్ధతి కాదు. దళితుల్ని కించపడితే నీకు పుట్టగతులు ఉండవు. ఈసారి మరి ఎంతో మంచి మనసుతో మరి జగన్మోహన్ రెడ్డి గారు దళితులకి డబ్బు చూడకుండా మరి ఆయన ఎంతో ఉన్నత ఉన్నత మనసుతో మరి ఆయన టికెట్ ఇవ్వడం జరిగింది. అంటే దళితులను పైకి తీసుకురావాలి, ఆ అడుగు బలహీన వర్గాలను పైకి తీసుకురావాలనే ఉద్దేశంతో ఆయన చట్టసభల్లో ఎక్కించాలని ఒక డ్రైవర్కి టికెట్ ఇస్తే ఆ డ్రైవర్ని మీరు కించపడినట్టు మాట్లాడటం నీకు సరికాదు. డ్రైవర్ల గుండా తిరుగుతూ డ్రైవర్లే నీకు బుద్ధి చెప్తారు, అదేవిధంగా దళిత జాతి అంతా కూడా నీకు బుద్ధి చెప్తుందని మేము తెలియజేస్తున్నాము. ఇకనైనా నువ్వు మానుకోవాల్సిందిగా, గతంలో కూడా నువ్వు దూషించావు ఎస్సీలుగా ఎవరు పుడతారని, అది నీకు సిగ్గుచేటు. ఎస్సీల ఓట్లకు పోయి నేను ఎస్సీని అంటావు ఒక్కొక్కసారి, మరి నీకు మైండ్ భ్రమించింది. ఇక కూడా మానుకొని ఎస్సీలకి క్షమాపణ చెప్పి డ్రైవర్ అనే మరి సింగమల ఎమ్మెల్యేగా ఇచ్చిన టికెట్ని ఆయనకి మీరు ఇంకా మద్దతు పలకాలని మేము కోరుకుంటున్నాము.